ఏడుంటున్నాం సార్? కా- కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటున్నామా లేకపోతే వేరే గవర్నమెంట్ ఉంటున్నామా? ఎట్లా కనిపిస్తున్నాం సార్? ఆ?
మీరు అనకండి మేడం, మీరు పోయి మాట్లాడతాను.
చూసి చూసి వస్తున్నాం. నా లేదు, you have come to my house, come to నా ఇంటికి. నువ్వు మఫ్తీలు వచ్చినావు ఇక్కడికి.
నేను చెప్పి వచ్చాను కదా మేడం, డిపార్ట్మెంట్.
మఫ్తీలు వచ్చిన మే- ను- నేను ని- మీరు అని పిలుస్తున్నా. ఇంకా నేను నేను ఇంకా నువ్వు అని పిలవాలి నిన్ను.
నేను కూడా అదే అన్నాను మేడం. అదే మేడం, పర్లేదు.
యూనిఫామ్ వేసుకొని వస్తే నేను మీరు అని పిలుస్తా. మఫ్తీలు వచ్చినా కాబట్టి నేను అయినా మీరు అని పిలుస్తున్నా మిమ్మల్ని.
పర్లేదు మేడం, అనండి. నువ్వైనా అనండి,
నాకు సమ ఆయన మీరు ఇట్లా మాట్లాడుతున్నారు కదా, నేను అట్లా మాట్లాడలేను సార్. ఈ మూల మీద మనుషులను పెట్టుడు, ఆ మూల మీద మనుషులను పెట్టుడు కరెక్ట్ కాదు అది. ఎందుకు పిలుస్తున్నారో అడగండి, నేను అప్పుడు పిలుస్తావా అని. పిలవండి, మీరు ఫోన్ చేయండి.
చేస్తాను.
ఆ, చేయండి. నేను ఉంటా ఇక్కడ, ఎంతసేపైనా పర్లేదు ఉంటా సార్. చేరి ఉండా రెండు చీరలు ఇవ్వండి సార్ కూడా ఇవ్వండి.
పర్లేదు.